హాయ్ అండి. మనం మార్కెట్కి వెళ్ళి ఆకుకూరలు అవి తెచ్చుకునేటప్పుడు ఆ రోజు వండేసుకుంటే పర్వాలేదు, లేదంటే స్టోర్ చేసుకోవాలి అని అనుకుంటే కనుక అలా వదిలేస్తే అవి పాడైపోతాయి. అవి మనం స్టోర్ చేసుకుంటే చక్కగా ఒక 1 వీక్ వరకు ఉంటాయి. ఆ స్టోర్ చేసుకోవడం ఎలాగో చూపిస్తాను. మన ఇంట్లోని న్యూస్ పేపర్లు అవి ఇలాగా ఉంటాయి కదండి. ఆ న్యూస్ పేపర్స్ అవి ఇలాగా వేసుకొని ఒక 2 పేపర్స్ తీసుకోవాలి. తీసుకొని ఇలా వేసుకొని దాంట్లోని ఈ మెంతికూర ఈ రకంగా మనం వేసుకోవాలి. ఇలా మెంతికూర అది వేసుకొని దీన్ని ఇలాగా రోల్ అది చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని చూడండి, ఈ రకంగా మనం రోల్ చేసుకోవాలి. ఇలా రోల్ చేసుకొని దీన్ని మనం ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఒక 1 వీక్ వరకు కూడా అసలు పాడైపోకుండా చక్కగా ఉంటుంది ఇది ఆకుకూర. ఇలా రోల్ చేసుకొని పెట్టుకుంటే మనకు ఒక 1 వీక్ వరకు కూడా అసలు ఆకుకూర అన్నది అసలు పాడవదు. అలాగే మనకి తోటకూర కూడా, తోటకూర ఆ రకంగా రోల్ చేసుకోవడానికి అవ్వదు, ఇలా కట్ చేసుకోవాలి. మొత్తం ఆకుకూర కట్ చేసుకొని ఒక పాలిథిన్ కవర్ లాంటిది తీసుకొని దాంట్లోనే కిందన వేసుకోవాలి పేపరు. పాలిథిన్ కవర్లో అడుగున పేపర్ వేసుకొని మనం ఈ కట్ చేసుకున్న ఈ ఆకుకూర ఉంటుంది కదండి, అది కొంచెంగా వేసుకోవాలి, ఎక్కువ వేసుకోకూడదు. కొద్దిగా ఇలా వేసుకొని ఇంకో పేపరు మళ్ళీ మధ్యలో పెట్టాలి. మళ్ళీ ఇలా మధ్యలోని ఇంకొక పేపర్ని పెట్టాలి. పెట్టి ఇంకొక కొంచెం ఆకుకూరని మళ్ళీ ఇలా వేసుకోవాలి. ఇది మొత్తం తోటకూర 3 కట్టలు, 3 కట్టలకి కూడా ఇలాగ ఒక 5 పేపర్ల దాకా పడతాయి మనకి. ఎక్కువ ఆకుకూరకి కొద్దిగా పేపర్లు వేస్తే స్టోరేజ్ ఎక్కువగా ఉండదు. అందుకని చెప్పి కొంచెం పేపర్లు ఒక 5 పేపర్ల దాకా పడతాయి. కొద్ది కొద్దిగా ఆకుకూర వేసుకొని ఇలా స్టోర్ చేసుకోవాలి.
ఇలా మొత్తంగా పెట్టుకున్నాక ఇందాక మనం మెంతికూర ఈ రకంగా స్టోర్ చేసుకున్నాం కదండి, అది కూడా ఇందులోని ఇలాగా పెట్టేసుకొని మనం ఈ ఆకుకూర ఒక 1 వీక్ 10 డేస్ అయినా కూడా అసలు ఏమీ అయిపోదు. మనం ఎప్పుడు కొద్ది కొద్దిగా ఒకవేళ వాడుకున్నా కూడా చక్కగా అలా ఫ్రెష్గానే ఉంటుంది. ఎందుకంటే ఇందులోని కొంచెం కొంచెం ఆకుకూరకి పేపర్స్ అవి మధ్యలో వేసాం కనుక అసలు పాడయ్యే పనే ఉండదు, చక్కగా ఉంటుంది. ఇది మనం ఫ్రిడ్జ్లోని 1 వీక్ 10 డేస్ అయినా కూడా ఏమీ అవ్వదు. ఈ రకంగా మీరు ట్రై చేయండి.